ఈరోజు మనం వినబోయే స్టోరీ సాధారణ దయ్యం కథ కాదు. ఒక పాత రైల్వే స్టేషన్లో జరిగిన నిజమైన శబ్దం గురించి మీరు ఊహించగలరా? అర్ధరాత్రి మూసివేసిన స్టేషన్లో రైలు ఎలా వస్తుంది? ప్రయాణికులు ఎవరు? ఈ స్టోరీ చివరకు వింటే మీకు ఒక షాక్ గ్యారంటీ. చీకటిలో ఒంటరిగా చూడకండి. ఇంకా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై నాటి కాలంలో ఒక చిన్న ఊరు ఉండేది. అక్కడ ఒక పాత రైల్వే స్టేషన్. దాన్ని మూసేద్దామని అనుకున్నారు. కానీ ఒక చివరి రైలు ప్రయాణం కొనసాగింది, బయలుదేరింది. వెళ్ళిన రాత్రి ఒక ఘోరమైన ప్రమాదం జరిగింది. వందలాది మంది అక్కడే ప్రాణాలు కోల్పోయారు. అప్పటి నుంచి ఆ స్టేషన్ ఎవ్వరూ తాకరని, ఎవరు ఆ స్టేషన్ దగ్గరికి కూడా వెళ్ళరని ఓ మాట. కానీ నేటి కాలంలో రమేష్ అనే జర్న జర్నలిస్ట్ ఆ మూతబడిన స్టేషన్ గురించి ఒక రహస్య ఆర్టికల్ రాయాలని నిర్ణయించుకున్నాడు. అతడు స్నేహితులతో కాదు, ఒక్కడే కెమెరా, రికార్డర్, ల్యాప్టాప్తో బయలుదేరాడు. అసలు ఆ స్టేషన్లో ఎందుకు అంత పెద్ద యాక్సిడెంట్ అయింది అని ఒక ఆర్టికల్ రాద్దామని అనుకున్నాడు. అర్ధరాత్రి పన్నెండు ముప్పైకి స్టేషన్కి చేరుకున్నప్పుడు అతని రికార్డర్ ఒక్కసారిగా ట్రైన్ హారన్ శబ్దం రికార్డ్ అయింది. కానీ నిజంగా అక్కడ ఎక్కడా రైలు లేదు. ఎక్కడ దాని చుట్టుపక్కల రైల్వే ట్రాక్స్ కూడా లేవు. కానీ పాత చక్రాలు కిర్ర కిర్ర అని శబ్దం వినిపిస్తుంది. అతని కెమెరా ఆటోమేటిక్గా ఆన్ అయింది. కొన్ని నిమిషాల్లో అతని కళ్ళ ముందు పాతకాలపు దుస్తులు వేసుకున్న ప్రయాణికులు రైల్వే ప్లాట్ఫామ్ మీద కూర్చొని కనిపించారు. కానీ వాళ్ళందరి ముఖాలు రక్తంతో నిండిపోయి, వాళ్ళ కళ్ళద్దాలు గ్లాసులు పగిలిపోయి, ఒక్క ట్రైన్ వచ్చి అక్కడ ఆగింది. ఆ ట్రైన్ కూడా మొత్తం అద్దాలు పగిలిపోయాయి. ట్రైన్ మొత్తం డ్యామేజ్ అయి ఉంది. చేతిలో అందరూ టికెట్స్ పట్టుకొని ఉన్నారు. రమేష్ కేకలు వేయబోయేలోపు ఒక పాత గడియారం మోగింది. అక్కడికి ఒక ట్రైన్ మాస్టర్ అతడి దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, ఈ స్టేషన్లో అడుగుపెట్టిన వాడెవరైనా మాకు తోడు కావాలి. రైలు ఎప్పటికీ రాదు, కానీ ప్రయాణం ఎప్పటికీ ఆగదు అన్న వెంటనే రమేష్ రమేష్కి శరీరం గడ్డకట్టిపోయిందండి. కెమెరాలో చివరి క్షణం రికార్డ్ అయిన వీడియోలు అతని ముఖం భయంతో తెల్లగా మారిపోవడం మాత్రమే ఉంది.
రెండో రోజు పేపర్లో అతని ఆర్టికల్ రాలేదు. కానీ అతని ల్యాప్టాప్లో final journey dot M P four అనే ఫైల్ మాత్రం కనిపించింది. దానిని ఎవరైనా ఓపెన్ చేస్తే రాత్రి అర్ధరాత్రి రైల్వే హార్న్ వినిపిస్తుందని చెబుతారు. గాయ్స్, ఈ స్టోరీ ఎలా ఉంది? ఈ స్టోరీ మాత్రం మీకు నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని స్టోరీస్తో మీ ముందుకు వస్తాం.